Hi, hello, welcome to our my channel DS cartoon creations. వీడియోలోకి వెళ్ళే ముందు ముందుగా లైక్ చేయండి, మరి మర్చిపోతాను అందరూ. కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియో ఏంటంటే ఈరోజు అంగన్వాడీ టీచర్లది. మరి అంగన్వాడీ టీచర్లు ప్రజలలో సేవ ఎట్లా చేస్తారో దాని గురించి కొంచెం తెలుసుకోవాలి కదా, అందుకే ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాం. హాయ్ దోస్తులు, నేను ఒక అంగన్వాడీ టీచర్ను. అంగన్వాడీ టీచర్ల బాధలు ఎట్లుంటాయో ఈ వీడియో రూపంలో తెలియజేస్తున్నాం. తప్పకుండా చూడండి, చూసి కామెంట్ చేయండి. మరి హైప్ చేసుడు మర్చిపోవద్దు, మరి హైప్ తప్పకుండా చేయండి. అరే, నీకు ఈ ముచ్చట తెలిసిందానే? ఏ ముచ్చట? దబ దబ చెప్పు, నేను duety కి పోవాలి. మీ తాత అట బకెట కొట్టిండట. ఓ తాత నా తాత, ఓ తాత నా తాత. నువ్వు ముదుగాల పో బావా, నేను వెనక చీరత్తగాని. మళ్ళా అది ఇక్కడ పిల్లల అటెండెన్స్లు ఇవన్నీ వేసుకోకుంటే మళ్ళా ఆడ ప్రాబ్లం అవుతుంది. సచ్చినా బతికినా duety చేయాల్సిందే, ఈ duety చల్లగుండా. అయ్యో పాపం, వాళ్ళ తాతను చూడకుండా అయిపోయింది పిల్ల. ఓ తాతో, ఓ తాత, నా తాతో, నా తాత, తాత అని ఆఖరి చూపు చూడకుండా అయిపోయింది తాతో. నేనేం చేద్దునే తాతో, నా గండానికే ఉన్నదే తాతో, నిన్ను చూడకుండా చచ్చిన వాడే తాతో. నేనంటే నీకు ఇష్టం కాదే తాతో.
Good morning teacher.
సరే సరే, గుడ్ మార్నింగ్, కూర్చోండి కూర్చోండి. సరే పిల్లలు, ఈరోజు మీరు మధ్యాహ్నం వరకు ఇంటికి వెళ్ళండి.
ఎందుకు టీచరు?
అదేం లేదురా, మా తాత చచ్చిపోయిండు. చచ్చిపోయిన రోజు అంతా అయిపోయినాక పోయినా, ఈ రోజు ఐదొద్దుల, కనీసం ఐదొద్దుల కన్నా పోదామని. అర్థం కాదు మా తాత గురించి.
సరే టీచరు, ఇగో మరి పోండ్రి, మా మమ్మోళ్ళకు ఫోన్ చేసి చెప్పుండ్రి.
హలో హలో, కిల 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 కిల, చీం కీం బూమ్ ఉష్, ఓం పష్ ఉష్కక్. మీ పిల్లల్ని మధ్యాహ్నం వరకు తీసుకుపోండ్రి. ఏంది మేడం తిడతాండ్రు? మేము మా తాత చనిపోయి బాధలో మేము ఉంటేనో పిల్లలని మధ్యలో తోలుతాళ్ళు అని తిడతాళ్ళు. పోవద్దా మేడం మేము? పోతే పో, లేకపోతే లేదు, నాకేంది? అయ్యో గిట్లా అంటాళ్ళేంది మేడం? సరే తీ. ఏం చెయ్యాలి? సచ్చినా బతికినా ఏం చేసినా duety అయితే చేయాల్సిందే. ఎండకి ఎండినా వానకు తడిసినా ఏం చేసినా ఈ duty కి ఒక్కరోజు హాలిడే అన్న ముచ్చట లేదు. ఏం చేయాలి నేను? ఏం చేద్దును? ఎవరిని అడుగుదును? మళ్ళీ దీనికి దీనికి రైడింగ్కి వస్తారు. Duty చక్కగా చేస్తుందా లేదా ఎట్లా? ఏమైనా మిస్టేక్ చేస్తే ఊళ్ళల్లో పోయి టీచర్ మంచిగా చూసుకుంటలేదని వాళ్ళు కంప్లైంట్ చేస్తారు. ఏందో ఏం కథనో మాకు ఈ గోసలేంది.
చూసిండ్రు కదా దోస్తులు, ఎట్టి పరిస్థితుల్లో అంగన్వాడీ టీచర్లు మనిషి చచ్చినా బతికినా ఏమైనా సంబంధం లేదు, duety అయితే చేయాల్సింది. పాపం వాళ్ళ పరిస్థితి గట్లున్నది. ఒక్కరోజు కూడా హాలిడే లేకుండా వాళ్ళు డ్యూటీలు చేయాల్సిందే. పాపం వాళ్ళకు చాలా కష్టాలు అనుభవించి ఈ డ్యూటీలు చేస్తాన్లు. ఏ కష్టం వచ్చినా కూడా duety అయితే చేయకుండా మానరు. వాళ్ళ మీద ఇన్స్పెక్షన్స్ ఇవన్నీ, అవన్నీ తట్టుకొని మెంటల్ ప్రెషర్తోని చేసుడు, డ్యూటీలు చేసుడు చాలా కష్టం. అవన్నీ బాధలతోని అయినా కూడా duety చేస్తాను. ఎంత ఓపిక ఉంటే ఆ duety చేయాలి కదా దోస్తులు. మరి అంతగానో కృషి చేస్తున్న వాళ్ళ కోసం చిన్న లైక్ ఇచ్చి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఎంతగానో కష్టపడుతున్న మీ అందరికీ మా హృదయపూర్వక ధన్యవాదాలండి. అంగన్వాడీ టీచర్లందరికీ మా ఛానల్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి మీరు ఈ వీడియో ఎక్కువ మందికి చూపెట్టాలంటే అందరూ చూసిన వాళ్ళు చూసినట్టు కామెంట్ చేయాలి, మర్చిపోవద్దు. సరేనా? హైప్ మర్చిపోవద్దు. మీ దోస్తులకు, మీ ఫ్రెండ్స్, మీ దోస్తులకు, మీ ఫ్యామిలీ మెంబర్స్కు అందరికీ షేర్ చేయండి. మన ఛానల్ యొక్క ప్రత్యేకతలు అందరికీ తెలుస్తాయి. నవ్వుతో పాటు మంచి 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 కథలతో మీ ముందుకు వస్తాం. రియాలిటీగా షోలతో మీ ముందుకు వస్తాం. ఫస్ట్ ఏం చేస్తారు? లైక్ గుద్దాలి. మరి 1,00,000 లైకులు రావాలి మన ఛానల్కు, సరేనా? మరి బాయ్ బాయ్ దోస్తులు, మళ్ళా మళ్ళా మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. మరి పార్ట్ 2 కావాలంటే కామెంట్ చేయండి.